హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ ఐడియాస్ అయితే ఈరోజు షేర్ చేస్తా ఉన్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం చక్కెరను అయితే స్టోర్ చేసుకుంటా ఉంటాము, ఇలా బాక్స్లో పోసి పెట్టుకుంటాం కదా. సో ఇలా బాక్స్లో ఉన్నప్పుడు ఏంటంటే ఒక్కోసారి ముద్దలు ముద్దలుగా గడ్డలు కట్టేసినట్టు అవుతూ ఉంటుంది, లేదంటే మామూలుగా చీమలు పడుతూ ఉంటాయి. చీమలు అయితే కామన్గా పడుతూనే ఉంటాయి. ఇంకొకసారి ఏదో కొంచెం గబ్బు చీమలు లాంటివి ఉంటాయి, అవి పట్టుకుంటే గలీ స్మెల్ వస్తూ ఉంటాయి. అలాంటి చీమలు కూడా వస్తూ ఉంటాయి అనమాట. అప్పుడు చక్కెర టేస్ట్ అంతా కూడా వేరేగా ఉంటుంది, బాగుండదు దేంట్లో వేసుకున్నా. ఇలా లవంగాలు వేసి పెట్టండి, చక్కెర అనేది ఎప్పటికీ కూడా ఫ్రెష్గా ఉంటుందన్నమాట, నీట్గా ఉంటుంది, పొడి పొడిగా. తర్వాత వచ్చేసి చాలా వరకు పప్పుని మనము పప్పు చేసామంటే గ్యాస్ ట్రబుల్ వస్తుందని చాలామంది పప్పును అవాయిడ్ చేస్తూ ఉంటారు. పప్పు తినకుండా మానేయడము, లేకపోతే చాలా తక్కువగా తినడము, ఎక్కువ వీక్లీ వన్స్ కూడా చేసుకోకుండా ఉండడం చేస్తూ ఉంటారు. కానీ పప్పు అనేది మన హెల్త్కి చాలా మంచిది. గ్యాస్ ట్రబుల్ రాకుండా ఉండాలంటే మామూలుగా మనం బియ్యం కడిగి పెట్టుకొని నానబెట్టుకొని వండుకుంటే అన్నం బాగా మెతుకుగా వస్తుంది, కొంచెం ఎక్కువగా వస్తుంది అనేసి చాలామంది అనుకుంటారు కదా. అలాగే కందిపప్పుని కూడా ఒక అర్ధగంట కానీ మీకు వీలైతే గంట కానీ నానబెట్టుకున్న తర్వాత మనం పప్పు వండుకున్నాము అని అంటే గ్యాస్ ట్రబుల్ అనేది రాకుండా ఉంటుందని చాలామంది చెప్తున్నారన్నమాట నిపుణులే. కాబట్టి ఈసారి మీరు పప్పు చేసుకునేటప్పుడు ఇలాగా నానబెట్టేసిన తర్వాత పప్పుని వండుకోండి. ఇంకోటి ఏంటంటే పప్పులో ఎప్పుడు కూడా ఇంగువ వేసుకున్నారు అని అంటే గ్యాస్ ట్రబుల్ రాదనమాట. ఒకప్పుడు గిన్నెల్లో పప్పు వండుకునే వాళ్ళు కాబట్టి పొంగంతా వెళ్ళిపోయేది, ఆ పొంగుతో గ్యాస్ ట్రబుల్ రాకుండా ఉండేది. కానీ ఇప్పుడు అందరం కూడా ప్రెషర్ కుక్కర్లలో చేస్తున్నాము, ఆ గ్యాస్ అంతా అలాగే ఉంటుంది. సో మనకి ఎసిడిటీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కాబట్టి ఇలా నానబెట్టి చేసుకోండి, ఒకసారి ట్రై చేయండి, మీకే రిజల్ట్స్ తెలుస్తాయి. తర్వాత వచ్చేసి పప్పు పొంగకుండా ఉండాలని దాంట్లో స్పూన్లు, గ్లాసులు, గిన్నెలు పెట్టుకోమని చెప్తా ఉంటారు కదా, అదంతా అవసరమే లేదు. జస్ట్ ఒక స్పూను ఆయిల్ వేసి మీరు కుక్కర్ మూత పెట్టేశారంటే పొంగు రాకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా సీల్డ్ బ్యాగ్స్ ఉంటాయి కదా, సో ఇలాగా థ్రెడ్స్ ఉంటాయి కదా బయటికి, ఇది ఆ పక్కైనా ఈ పక్కైనా సరే మనకు ఎటువైపు అయినా కట్ చేసుకోవాలి. కాకపోతే దీనికి ఏంటంటే ఒకవైపు సింగిల్ లేయర్ ఉంటుంది, ఒకవైపు డబల్ లేయర్ లాగా కనిపిస్తుంది. మనం ఎప్పుడు కూడా ఇలాగా ఎడ్జెస్ కట్ చేసిన తర్వాత ఈ సింగిల్ లేయర్ పట్టుకొని లాగితే మనకి సింపుల్గా ఊడొచ్చేస్తుంది అనమాట. డబల్ లేయర్ లాగితే అస్సలు రాదనమాట, ఇంకా టైట్ అయిపోతుంది. కాబట్టి ఇలాగా ప్యాకింగ్ ఓపెన్ చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా ఇలాగా ఓపెన్ చేయండి, మీరు సింపుల్గా ఈజీగా ఓపెన్ చేసేసుకోవచ్చు అనమాట. చాలామంది ఇది రాక అటు ఇటు అటు ఇటు లాగుతూ ఉంటారు కదా, సో అందుకోసం ఈ వీడియో షేర్ చేస్తున్నాను, కొత్తగా ఎవరైనా చేసే వాళ్ళు ఉంటే కనుక. కానీ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు సోప్ బాక్స్లో మామూలుగా మనం వీటిలో సోప్స్ వస్తాయి, సోపులు వాడుకుంటాం, డబ్బాలు పడేస్తుంటాం. వీటితో చాలా రీయూజెస్ చేయొచ్చు. మన ఛానల్లో ఇలాంటి ఐడియాస్ చాలా అంటే చాలా ఉన్నాయి. అయితే నేను యాక్చువల్గా వాడుతున్నాను కాబట్టి మళ్ళీ మీకు అందరికి కూడా ఒకసారి చూపిద్దామనేసి మళ్ళీ షేర్ చేస్తా ఉన్నాను. ఇలాగ మన దగ్గర ఉన్న ఎక్స్ట్రాగా ఉండే ఐటమ్స్ ఏవైనా కిచెన్ లిడ్స్ కానీ లేదంటే విజిల్స్ కానీ ఇలాంటివి ఉంటా ఉంటాయి. చిన్న చిన్న పార్ట్స్ ఏవైనా ఊడిపోయినట్టు పక్కన పెడతా ఉంటాం కదా, అవి ఎక్కడంటే అక్కడ పెడితే మళ్ళీ దొరకవు కదా. అలాంటప్పుడు ఇలా పెట్టుకున్నారంటే నీట్గా ఉంటాయి. అంతేకాకుండా దంచుకోవడానికి రోల్ని కానీ ఇలాగ గుండ్రాయిని కానీ పెట్టుకుంటా ఉంటాం కదా, సో అవి కూడా మంచిగా నీట్గా ఇలాగ పెట్టేసుకోవచ్చు. ఆయిల్ డబ్బాలు పెట్టుకుంటే కింద ఆయిల్ అంటకుండా నీట్గా ఉంటుంది అనమాట.
ఇలాంటి చిన్న చిన్న ఐడియాస్ మనం పెట్టుకుంటే మన ఇల్లు నీట్గా ఉంటుందన్నమాట. అయితే రీసెంట్గా నేను షార్ట్స్ చూస్తున్నప్పుడు నాకు ఒక వీడియో కనపడింది. ఇలాగా బియ్యం ఒక 2 సార్లు కడిగిన తర్వాత మూడోసారి దాంట్లో వాటర్ పోసుకున్నదే ఇలాగ మరొకసారి కడిగినట్టుగానే ఆ వాటర్ని తీసుకొని ఆ వాటర్ని తాగితే వైట్ డిశ్చార్జ్ తగ్గిపోతుందని చాలామంది చెప్తూ ఉంటారు అనమాట. అంటే ఒకటి చూసిన తర్వాత 2-3 వీడియోలు మళ్ళీ మళ్ళీ కనపడినాయి అనమాట వేరే వేరే ఛానల్స్లో కూడా. అవునా నిజమా ఇలాగ కూడా జరుగుతుంది అనేసి నాకు డౌట్ వచ్చి నేను మీకు షేర్ చేస్తూ ఉన్నాను. అయితే యాక్చువల్గా నాకు తెలిసింది ఏంటంటే బియ్యం తింటేనే ఇంకా వైట్ డిశ్చార్జ్ ఎక్కువ అవుతుందని పెద్దవాళ్ళు తిడుతూ ఉంటారు, బియ్యం తినకు బియ్యం తినకని. మరి వాటర్ తాగితే అది కంట్రోల్ ఎలా అవుతుందో నాకైతే అర్థం కాలేదు. మరి మీలో ఎవరికైనా తెలిస్తే కనుక నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఎందుకంటే నేను కూడా తెలుసుకుంటాను ఇది నిజమా కాదా అని. ఇలా ఈ వాటర్ తాగలేకపోతే దీంట్లో కొంచెం షుగర్ కలుపుకొని తాగండి అని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. ఇది ఎంతవరకు నిజం అంటారు నాకైతే తెలియదు కాబట్టి నేను మిమ్మల్ని అడుగుదామనేసి వీడియో షేర్ చేస్తూ ఉన్నాను. మీకు తెలిస్తే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి నిజమా అబద్ధమా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇలాంటివి నాప్కిన్స్ అయితే మనము యూజ్ చేస్తూనే ఉంటారు కదా, ఆడవాళ్ళందరికీ కూడా ఇది ఖచ్చితంగా అవసరం వస్తూనే ఉంటాయి. అయితే కొత్తగా పిల్లలు ఎవరైనా ఉంటే కనుక ఇలా ప్యాకెట్స్ ఓపెన్ చేసేటప్పుడు చింపేస్తూ ఉంటారు అనమాట, ఎటు పడితే అట్లా లాగుతూ ఉంటారు. అలా కాకుండా ఈ ప్యాకింగ్ ఏ ప్యాకింగ్ అయినా కూడా దీనికి ఒక లైన్ లాగా ఇచ్చి మార్క్ ఇస్తారనమాట. ఆ మార్క్ మీద మనం జస్ట్ అలా లాగినామంటే అది నీట్గా ఓపెన్ అయిపోతుంది, మనం కట్ చేసుకున్నట్టుగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ చేసుకుంటే ఏంటంటే ఇట్లా ప్యాకెట్ని రివర్స్లో అన్నా కూడా కింద పడవన్నమాట. మీకు తెలియదని కాదు, కొత్తగా చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే కనుక చూస్తారు, ఎట్లా పట్లాడితే చింపకుండా ఇలాగ ఓపెన్ చేసుకుంటారని చెప్పాను. ఏ ప్యాకింగ్ అయినా ఇదనే కాదు, ఏ ప్యాకింగ్ అయినా దానికి ఒక మార్క్ ఉంటుందన్నమాట. అయితే ఇంకా వాళ్ళు స్కూళ్ళకి కానీ కాలేజీలకు కానీ తీసుకెళ్ళాలి అంటే ఎక్స్ట్రాగా పెట్టుకొని పోవాలి అని అంటే కనుక ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, ఎవరైనా చూస్తారేమో అని అనుకుంటారేమో అనేసి. ఇలాంటి మెడిసిన్ కవర్స్ ఉంటాయి కదా, సో వీటిలలో ఒకటి పెట్టుకున్నారు అంటే ఇది బ్యాగ్లో పెట్టుకుంటే ఎవరికి కూడా ఇది ఉంది అని అనిపించదు. మెడిసిన్ కవర్ కాబట్టి మెడిసిన్ ఏదో అనుకుంటారు, చూసినా కూడా కనపడదనమాట. ఇలాగ సేఫ్గా తీసుకెళ్ళొచ్చు. అయితే నెక్స్ట్ ఇంకా దీంతో మనం చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇలాగా ఒక పీస్ని అయితే కట్ చేశాను, ఇది 3 పార్ట్స్గా ఫోల్డ్ అయి ఉంటుంది కదా, సో ఒక పార్ట్ని కట్ చేశాను. దానిపైన కొంచెం కంఫర్ట్ని అయితే వేస్తూ ఉన్నాను. సో నేనైతే ఇక్కడ ఇంత తీసుకున్నాను అనమాట. ఇది మనము ఎంత వేసుకుంటే ఎంత ఎక్కువ రోజులు ఉంటుంది. సో ఇలాగా వేసేసి దీన్ని ఒకసారి ఇలాగ అన్నామంటే మొత్తం కూడా లోపలికి అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ ఏదైనా ఎక్స్ట్రాస్ ఉంటే ఇలాగా కట్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు మన సోప్ బాక్సులకి అంటే సోపులు తీసిన తర్వాత ప్యాకెట్స్ ఉంటాయి కదా, సో ఆ ప్యాకెట్లలో దీన్ని అయితే ఇలాగా పెట్టేసుకోవాలి. మీరు తీసుకున్న సోపుని బట్టి దాన్ని ఫోల్డ్ చేయడమా లేకపోతే లేయర్ లాగా పెట్టుకోవడమా చేసేసుకోండి. ఇప్పుడు ఇదేంటంటే వాషింగ్ మిషన్లో మనం మామూలుగా బట్టలు ఉతికిన తర్వాత మా డోర్ క్లోజ్ చేసి పెడతాము. ఒక్కోసారి మనము డోర్ మ్యాట్ లాంటివి వాష్ చేసినప్పుడు కొంచెం వాసన వస్తూ ఉంటాయి కదా, అలా రాకుండా ఉండాలంటే ఇలాగ ఇది పెట్టేసేయండి. మీరు వాష్ చేసుకునే టైంలో మళ్ళీ దాన్ని బయటకు తీసి పెట్టేయండి. మళ్ళీ వాషింగ్ అయిపోయిన తర్వాత ఇది లోపల పెట్టి డోర్ క్లోజ్ చేయండి. లోపలంతా కూడా మంచిగా కంఫర్ట్ స్మెల్ ఉంటుంది అనమాట. డ్రమ్ అనేది మంచిగా నీట్గా మంచి వాసన వస్తూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా మనకైతే ఫ్రూట్స్ తెచ్చుకున్నప్పుడు చెర్రీస్ కానీ లేదంటే స్ట్రాబెర్రీస్ ఇలాంటివన్నీ తెచ్చుకున్నప్పుడు ఇలాంటి ప్యాకింగ్స్ వస్తూ ఉంటాయి కదా, సో వీటిని మామూలుగా పడేస్తూ ఉంటాము. వీటిని కూడా మళ్ళీ మనం ఒకసారి రీయూజ్ చేసుకొని పడేస్తే మనకి ఇంకొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది, వాటితో కూడా మనం రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలాంటి ఐడియాస్ మన ఛానల్లో చాలా చెప్పాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇలాగే ఇంకొక పీస్ కట్ చేసుకొని దానిపైన కంఫర్ట్ వేసేసి ఇలా దానికి కింద వైపు అంటించేసి ఇది మనము ఎక్కడైనా గాలి తోలని ప్లేస్లలో, ఎక్కువగా గలీజ్గా ఉండే ప్లేస్లో, మనం ఎక్కువగా ఓపెన్ చేయని ప్లేస్లలో కబోర్డ్స్ ఉంటాయి కదా, ఈ డోర్లు ఓపెన్ చేయమనుకున్న వాటిలలో ఇలా పెట్టేసి పెట్టారని అంటే అక్కడ బ్యాడ్ స్మెల్ రాదనమాట. బొద్దింకలు అలాంటివి ఉంటే కనుక ఎక్కువ స్మెల్ వస్తూ ఉంటాయి. సింక్ కింద ఉండే ఈ కబోర్డ్లలో కూడా కొంచెం గలీజ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదా, ఇలా పెట్టుకున్నారు అని అంటే అలా బ్యాడ్ స్మెల్ రాకుండా నీట్గా ఉంటాయి అనమాట. ఇంట్లో ఎక్కడైనా సరే మీకు ఒక ఐడియా కోసం చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇక్కడ ఉంది కదా ఈ ప్యాకింగ్ అయితే దీంట్లో నేను 2 పీసెస్గా కట్ చేస్తూ ఉన్నాను. ఇదైతే చాలా వరకు చాలా బాగా యూజ్ అవుతుంది. మామూలుగా షూస్ ఉంటాయి, డైలీ వేర్ వేసుకునే షూస్ ఉంటాయి కదా, బ్యాక్ సైడ్ లేయర్ అంతా ఊడిపోవడము, లోపల నుంచి స్పాంజ్ అంతా బయటకు వచ్చేయడము, చూడడానికి అసహ్యంగా ఉండడం కనిపిస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఏంటంటే ఇలాగ ఒక పీస్ కట్ చేసేసి బ్యాక్ సైడ్ పెట్టారంటే ఆ లేయర్ అంతా లేసిపోవడం, స్పాంజ్ పోవడం వల్ల కాలుకు కూడా రెస్ట్ లేకుండా ఉంటుంది అనమాట. వాకింగ్ షూస్ కానీ డైలీ రెగ్యులర్గా యూజ్ చేసేవి. అంతేకాకుండా కింద పార్ట్లో కూడా గుంత పడినట్టుగా, అదే హోల్ పడినట్టుగా అయిపోతూ ఉంటాయి కొన్ని కొన్నిసార్లు, కాలికి రెస్ట్ లేకుండా బాగా ఒత్తుకున్నట్టుగా అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా పెట్టామంటే మంచిగా కాలు కింద స్పాంజ్ లాగా ఉంటుంది అనమాట, మెత్తగా ఉంటుంది మనకి. అంతేకాకుండా కింద లేయర్ ఉంటుంది కదా, షూలో ఉండే అడుగున ప్యాడ్ ఉంటుంది కదా, అది ఒక్కోసారి తడిచినప్పుడు లేదంటే ఎక్కువగా యూజ్ చేసినప్పుడు బయటకు వచ్చేస్తూ ఉంటాయి అనమాట. మొత్తం ఊడిపోయినట్టుగా ఇదంతా కూడా పోతుంది, ఒక్కోసారి చినిగిపోవడం లాగా జరుగుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు పొడవుగా ఉండే ఒక ప్యాడ్ తీసుకొని మొత్తం లోపలికి ఇలాగా మొత్తం లోపలికి షూ లోపలికి పెట్టేసేయాలన్నమాట. అప్పుడు కాలు కింద మంచిగా మెత్తగా ఉంటుంది, నీట్గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక ఇలాంటి బిర్యానీ డబ్బాలు కానీ లేదంటే ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలు గట్టిగా ఉండేటివి వచ్చాయంటే మనం అసలు వదిలిపెట్టాం కదా, చెత్తకు వాడుకుంటూ ఉంటాము. అప్స్టైర్స్లో ఉండే వాళ్ళు పాల ప్యాకెట్లు లేదంటే ఏవైనా ఐటమ్స్ కింద నుంచి పైకి తీసుకునే దానికి తాడు కట్టుకొని వాడుకుంటూ ఉంటారు, చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. అయితే డస్ట్కి వాడుకునే వాళ్ళు డైరెక్ట్ ఈ డబ్బాల్లో, ఈ డబ్బా అనే కాదు ఏ డబ్బా అయినా కూడా డైరెక్ట్ డస్ట్ వేయడం వల్ల ఏంటంటే అవి అంటుకుపోవడము, మళ్ళీ వాటిని మనకు కడగాలంటే గలీజ్గా అనిపించడము జరుగుతూ ఉంటాయి కిచెన్ ఐటమ్స్ కాబట్టి. దీంట్లో ఏంటంటే మీరు ఫస్ట్ ఒక కర్పూరం బిళ్ళని ఇలా పౌడర్ చేసి వేసుకోండి. దీనివల్ల మీకు బ్యాడ్ స్మెల్ రాదు, ఈగలు వాళ్తూ ఉంటాయి డస్ట్బిన్ దగ్గర, అలాంటి ఈగలు వాలకుండా నీట్గా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మనం దాంట్లో పెట్టుకునే కవర్ ఎప్పుడూ కూడా ఇలాగ పెట్టేసుకొని ఇలా కవర్ బ్యాక్ సైడ్ ఫోల్డ్ చేసామంటే నీట్గా కదలకుండా ఉంటుంది. కవర్ పెట్టుకోవడం వల్ల మనం ఎంత తడి చెత్త పొడి చెత్త ఏది వేసినా డబ్బా కంటుకోదు కాబట్టి మనం జస్ట్ కవర్ని తీసి బయట పడేస్తే సరిపోతూ ఉంటుంది, డబ్బా నీట్గా ఉంటుంది, బ్యాడ్ స్మెల్ ఎక్కువ రాకుండా ఇల్లు నీట్గా ఉంటుంది అనమాట. అయితే ఎప్పుడైనా మనకి తలనొస్తుంది అనుకున్నప్పుడు స్ట్రాంగ్ టీ తాగితే బాగుండు అనిపిస్తూ ఉంటుంది కదా, అలా టీ తాగాలి అనుకున్నప్పుడు మనం వేసుకోవాల్సిన టీ పొడి కన్నా కొంచెం ఎక్కువ వేసుకొని దాంట్లో కావాల్సినంత చక్కెర ఎప్పుడు కూడా ఎక్కువ వేసుకోకూడదు, ఆ టీ ఫ్లేవర్ మిస్ అవుతాము. దాంతో కొంచెము దంచిన అల్లము అలాగే ఒక ఇలాచీని మంచిగా పగలగొట్టేసి, అంటే లోపల గింజలు బాగా నలిగేలాగా పగలగొట్టేసి దాంట్లో వేసుకోవాలి మనము. అల్లము ఇలాచీ రెండు కూడా కలుపుకోవాలి, ఏదైనా ఒకటి వేసుకుంటూ ఉంటారు, రెండు వేస్తే ఇంకా ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఈ రెండింటిని మరుగుతూ ఉన్న టైంలో దీంట్లోకి ఒక లవంగం కానీ లేదంటే చిన్న దాల్చిన చెక్క ముక్క కానీ రెండింటిలో ఏదన్నా ఒకటి. నేనైతే ఇక్కడ లవంగం వేసాను అనమాట. ఇదేంటంటే కొంచెం ఘాటుగా ఉన్నట్టు స్మెల్ వస్తుందన్నమాట. అంటే మరీ ఘాటుగా ఏముండదు, మనకి స్ట్రాంగ్గా ఉన్న ఫీలింగ్ ఉంటుంది అనమాట. ఇక్కడ మీకు ఒక చిన్న టిప్ చెప్తాను. మామూలుగా మనము టీ పొంగుతుందని దాంట్లో స్పూన్ పెడతా ఉంటాం కదా, గరిటెలు ఇలాంటివి పెడతాం, అలా అవసరమే లేదు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, నేను బర్నర్ పైన స్టవ్ పైన 3 వైపులో అంటే 3 వైపులా ఉండేలాగా పెట్టేసి ఒకవైపు ఎడ్జ్లో చూడండి లోపలికి నెట్టేసాను చూడండి. అంటే అవతల వైపుకి 3 వైపులా అది ఆనుకొని ఉంది, కానీ నాలుగో వైపున కొంచెం లోపలికి ఉండింది. ఇలా ఉండడం వల్ల ఏంటంటే పొంగు అనేది బయటికి రాదనమాట. ఇంకా మీరు స్పూన్ పెట్టాల్సిన గరిటెలు పెట్టాల్సిన అవసరమే లేదు, పొంగుతుందని భయపడాల్సిన పనే లేదనమాట. ఇలాగా ఒకవైపు కొంచెం గ్యాప్ ఉండేలాగా చూసుకోండి, మూడు వైపులా దాన్ని ఆనుకొని ఉంటే సరిపోతుంది అనమాట. మీకు అర్థమయ్యే ఉంటుంది, వీడియోలో చూడండి. ఇట్లా ఉన్నప్పుడు ఏంటంటే పొంగు బయటికి రాకుండా ఉంటుంది అనమాట. మీరు చూడండి ఆ పొంగు అనేది లోపల లోపలనే ఉండిపోతుంది, నేనేం స్పూన్ పెట్టలేదు. ఇలాగ మంచిగా మరిగించుకున్న, ఎప్పుడు కూడా టీ సిమ్లో మరిగిందంటే మంచిగా ఫ్లేవర్ రిలీజ్ అవుతుంది అనమాట టీ పొడి నుండి, బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. హైలో పెట్టేసి ఏదో 2 పొంగులు వచ్చింది టీ అయిపోయిందంటే అది పాలు పాలుగా పచ్చి పచ్చిగా అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు కూడా ఫస్ట్ వాటర్లో టీ పొడి మరిగించుకొని తర్వాత పాలు పోసుకోవాలి. అంత టైం లేదనుకున్నప్పుడు కొద్దిగా సిమ్లో పెట్టి మంచిగా మరిగించుకుంటే మంచి కలర్ వస్తుంది, మంచి టేస్టీ ఉంటుందన్నమాట. ఇలాగా స్ట్రాంగ్గా టీ తాగితే ఎంతటి తలనొప్పి అయినా కూడా అట్టే వదిలిపోతుంది. టీ తాగే అలవాటు ఉన్న వాళ్ళకి ఈ ఫీలింగ్ తెలుస్తుంది ఖచ్చితంగా. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి ఇప్పుడు ఇంకా కంపల్సరీగా బాటిల్స్ అన్నీ తీస్తూ ఉంటాం. ఇంట్లో ఎన్ని బాటిల్ ఉంటే అన్ని బాటిల్ వాడేస్తూ ఉంటాము. అయితే రెగ్యులర్గా వాటర్ ఉండడం వల్ల దీంట్లో ఏంటంటే కొంచెం నీచు వాసన రావడము, ప్లాస్టిక్ బాటిల్ ఎలాంటివి అయితే కొంచెం లోపల బంక జోములాగా అనిపించడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే కంటిన్యూగా వాటర్ ఉంటా ఉంటాయి కాబట్టి. సో వీక్లీ వన్స్ అన్నా ఇలాగా క్లీన్ చేసుకుంటూ ఉండండి. మనం తాగే వాటర్ నీట్గా ఉండడం, టేస్టీగా ఉండడంతో పాటు హైజీన్గా కూడా ఉండాలి కాబట్టి ఇలా బాటిల్స్ కూడా మంచిగా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ దీంట్లోకి లెమన్ పిండాను, తర్వాత రాక్ సాల్ట్, రాళ్ళ ఉప్పు మాత్రమే వెయ్యాలి, నార్మల్ ఉప్పు పనికిరాదు. తర్వాత దీంట్లో మీరు బాటిల్స్ ఎక్కువ రోజులు అయింది క్లీన్ చేయకుండా అనుకుంటే కనుక వేడి నీళ్ళు పోయండి, లేదంటే కనుక నార్మల్ వాటర్ పోసేసి బాగా షేక్ చేసేసి చూడండి, నాకైతే వాసన చూస్తుంటే మంచి నిమ్మకాయ ఫ్లేవర్ వాసన వస్తుందన్నమాట. లోపల బాటిల్ అంతా కూడా బాగా క్లీన్ అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే ఇట్లా 2 సార్లు వాష్ చేసుకుని తర్వాత దీన్ని బోర్లు ఇచ్చేటప్పుడు కింద ఇలాగా మొత్తం క్లోజ్ అయ్యేలాగా కాకుండా కొద్దిగా గ్యాప్ పెట్టి బోర్లు ఇచ్చామంటే మంచిగా గాలంతా వెళ్ళిపోయి బాటిల్ బాగా నీట్గా ఆరుతుంది అనమాట. ఇలా ఎప్పుడు కూడా బాటిల్ డ్రై చేసుకుని తర్వాత యూజ్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఇలా బాటిల్సే కాకుండా ప్లాస్కులు కూడా కడిగి పెట్టుకుంటూ ఉంటాం కదా. అయితే ప్లాస్కులు ఎప్పుడో ఒకసారి కానీ యూజ్ చేయము, రెగ్యులర్గా యూజ్ చేసే వాళ్ళు కాదు, పక్కకి ఎత్తి పెట్టుకునే వాళ్ళకి చెప్తున్నాను. ఇలాగా బాగా బాటిల్ నీట్గా ఆరిపోయిన తర్వాత దాంట్లో ఒకటి కానీ రెండు కానీ ఇలాచీలు వేసేసి పెట్టేసేయండి. మంచి స్మెల్తో ఉంటాయి బాటిళ్ళు, నీట్గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలా మనము హ్యాంగర్లకు శారీస్ పెడతా ఉంటాం కదా. సో వర్క్ శారీస్, హెవీగా ఉండే శారీస్, బార్డర్ పెద్దగా ఉండే శారీస్ ఉన్నాయంటే హ్యాంగ్ చేసినప్పుడు ఏంటంటే అవి ఒకవైపుకి జారిపోతూ ఉంటాయి, దానిపైన బ్లౌజ్ పెట్టి పెట్టామంటే కూడా ఊడిపోతూ ఉంటుంది. ఇలా కాకుండా ఉండాలంటే శారీస్ మంచిగా ఫోల్డ్ నీట్గా ఉండాలి. హ్యాంగర్స్కి మనం ఎట్లా లాగినా కూడా పడిపోకుండా ఉండాలి అని అంటే ఈ చిన్న ట్రిక్ యూజ్ చేయండి, మీరు మంచిగా ఎప్పటికీ కూడా నీట్గా ఉంటాయన్నమాట. ఒకటి గుంజితే ఇంకొకటి జారిపోయి వచ్చేలాగా ఉండకుండా ఉంటాయి.
ఏం లేదు, జస్ట్ మనం రెగ్యులర్గా వేసుకునే ఫోల్డింగే, కాకపోతే ఏంటంటే ఇలాగా ఉంటుంది కదా. ఇప్పుడు ఏంటంటే హ్యాంగర్ని ఇలా పెట్టేసి ఫస్ట్ 4 మడతలు వస్తుంది కదా శారీ మనకి, ఒక మడత ఇట్లాగా వేసేయాలన్నమాట. అంటే శారీ మిడిల్లోకి వచ్చేస్తుంది అనమాట. మిగిలిన హాఫ్ శారీ ఉంటుంది కదా, ఆ శారీని దాంట్లో నుంచి ఈ పక్కకు తీసి ఇలాగా వేసేయాలి హ్యాంగర్లోకి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా వేసుకోవాలి. అలాంటప్పుడు ఏంటంటే ఎంత జారుడు చీరలైనా, ఎంత హెవీ బార్డర్ ఉండే చీరలైనా కూడా మీకు నీట్గా ఉంటాయన్నమాట. ఇక్కడ నేను క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇంకా మీరు బ్లౌజ్తో పాటు శారీ పెట్టికోట్తో పాటు కూడా మీరు హ్యాంగ్ చేసేసుకోవచ్చు. పట్టు చీరలు లాంటివి ఏమన్నా అయితే వాటి శారీ పెట్టికోట్స్ పక్కకే ఉంటాయి కదా, వాటికే సపరేట్గా పెట్టుకుంటాం కదా. బ్లౌజులు కూడా దాంతోపాటే మంచిగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. బ్లౌజ్ ఒక్కడ శారీ ఒక్కడ పెట్టుకోవాల్సిన అవసరమే లేకుండా ఇలాగా చూడండి. ఇలా ఫస్ట్ ఒకసారి దీంట్లో హ్యాంగర్లోకి వేసుకున్న తర్వాత బ్లౌజ్ పెట్టుకోవాలి. ఆ బ్లౌజ్తో పాటు మీరు శారీ పెట్టికోట్ కూడా పెట్టుకోవచ్చు అదే ప్లేస్లో. ఇలాగా రివర్స్లో ఇంకొక ఫోల్డింగ్ వేసేసారనంటే దాంట్లోనే బ్లౌజ్ ఉంటుంది, పెట్టికోట్ ఉంటుంది. ఇలా మీరు ఎంత తిప్పినా, ఎటు చేసినా, ఏం చేసినా మీకైతే ఫోల్డింగ్స్ పోవు, జారి రావు, నీట్గా ఉంటుందన్నమాట. ఇట్లా మీరు అన్ని శారీస్ కూడా ఇదే విధంగా పెట్టుకున్నారు అంటే మీకు అసలు ఇంకా మళ్ళీ మళ్ళీ ఫోల్డ్ చేసుకోవాల్సిన అవసరమే రాదు. కబోర్డ్ ఎప్పుడు చూసినా నీట్గా ఉంటుందన్నమాట. ఇలాగే ఎన్ని రకాలుగా ఉండే శారీస్ బరువుగా ఉండేవైనా కూడా మంచిగా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు అనమాట ఈజీగా. నెక్స్ట్ వచ్చేసి మామూలుగా మనము మెన్స్వి షర్ట్స్ అయితే కనుక ఐరన్ చేపించకపోతే ఐరన్ ఫోల్డింగ్స్ లేకుండా మనకి ఫోల్డింగ్ చేయడం చాలామందికి కష్టం అనుకుంటారు. అయితే ఇక్కడ నేను చూపిస్తుంది హాఫ్ హ్యాండ్స్ కదా, అదే ఫుల్ హ్యాండ్స్ అయితే ఇక్కడ హాఫ్ హ్యాండ్ ప్లేస్లో ఇంకొకసారి ఫోల్డ్ చేసేసుకొని పెట్టుకోండి సేమ్ అదే విధంగా. ఇక్కడ నేను తీసుకున్నది చిన్న షర్ట్ కాబట్టి ఈ ఫోల్డింగ్ వచ్చింది. అదే పెద్దవాళ్ళదైతే ఇంకా మిడిల్లో కూడా మీరు ఇట్లా వచ్చిన దాన్ని మళ్ళీ ఇలాగ కూడా వేసుకోవచ్చు. అప్పుడు ఏంటంటే ఇంకా అసలు ఫోల్డింగ్ పోదనమాట. ఇలా ట్రై చేయండి ఒకసారి. నెక్స్ట్ వచ్చేసి సాక్సులను అయితే నేను 4-5 రకాలుగా చూపించాను మన ఛానల్లో వీడియోస్లో ఎలా ఫోల్డ్ చేసుకోవాలనేది. అసలు ఇలా ఎందుకు చేసుకోవాలి, సాక్సులు కూడా ఇంత ఫోల్డింగ్ అవసరమా అనుకుంటారు. ఏంటంటే 4-5 రకాల సాక్సులు ఉన్నప్పుడు అన్నీ ఒకటి ఎక్కడ ఒకటి ఇంకొక కాడ పడిపోతూ ఉండడము, లేకపోతే చిన్నగా ఉంటాయి కాబట్టి వేరే బట్టలలో కలిసిపోయి కనపడకుండా ఉండడం లాంటివి జరుగుతాయి అనమాట. ఇలా చేసుకొని పెట్టుకున్నారు అని అంటే రెండు ఒకటే దగ్గర ఉంటాయి, ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి బియ్యం స్టోర్ చేసుకునేప్పుడు మనకు పురుగు పడతానే ఉంటుంది కదా, రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. సో దాంట్లో బెస్ట్ ఏదనేది మీకు యూజ్ అవుతుందని నేను కూడా చాలా రకాల టిప్స్ చెప్పాను. అయితే వెల్లుల్లిని దీంట్లో వేసి పెట్టండి. వెల్లుల్లి ఏంటంటే మనకి ఒక్కొక్కసారి పచ్చిగడ్డలు కూడా వస్తూ ఉంటాయి, వెల్లుల్లి కూడా పాడైతూ ఉంటాయి కదా. సో బియ్యంలో పెట్టడం వల్ల వెల్లుల్లి డ్రై అయ్యి వెల్లుల్లి పాడు కాకుండా ఉంటుంది. వెల్లుల్లి పెట్టడం వల్ల ఈ ఘాటు స్మెల్కి పురుగు రాదని నేనైతే విన్నాను అనమాట. సో ఇలాగా బియ్యము పురుగు రాకుండా ఉంటాయి. బియ్యంలో ఉండడం వల్ల వెల్లుల్లి కూడా కొంచెం గడ్డ అనేది డ్రైగా ఉండి మంచిగా ఎండినట్టయితే పాడు కాకుండా ఉంటుంది అనమాట. రెండు రకాలుగా యూజెస్ ఉన్నాయి. ఇప్పుడు మనకి బియ్యంలో పురుగు రాకుండా ఉండడమే కాదు, వెల్లుల్లి కూడా ఖరాబ్ కాకుండా ఉంటుంది. మంచిగా మనం కావాలన్నప్పుడు ఒక పాయలు తీసుకొని ఇది వాడుకోవచ్చు, మిగిలినవన్నీ దీంట్లో పెట్టుకోవచ్చు మార్కెట్ నుంచి తెచ్చినటివి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వాటర్ మిలన్. మామూలుగా పెద్ద కాయలు తెచ్చుకుంటే కనుక ఫ్రిడ్జ్లో పెట్టేసి తింటూ ఉంటారు, అవి జలుబు చేస్తూ ఉంటాయి, పిల్లలకైతే అస్సలు సెట్ అవ్వవు. ఇంకోటి వాటర్ మిలన్ ఎక్కువగా తిన్నా కూడా పిల్లలకి అరగక కడుపు నొప్పి లాగా వచ్చేస్తూ ఉంటుంది అనమాట.
మనము ఫ్రిడ్జ్లో నుంచి, ఇది ఇప్పుడు నేను చెప్పే టిప్స్ ఎన్ని రకాలుగా అంటే, ఫ్రిడ్జ్లో నుంచి తిన్నా ఏం కాకుండా, పిల్లలకు కడుపు నొప్పి లాంటిది రాకుండా, జలుబు చేయకుండా. ఇంకొకటి, ఎప్పుడైనా కాయ తెచ్చినప్పుడు ఒక్కొక్కసారి చప్పగా ఉంటుంది అనమాట, తీపి ఉండదు. అలాంటి తీయగా లేదని తినకుండా ఉన్నా కూడా ఇన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే ఇలాగే దీంట్లోనే పెట్టుకోవచ్చు, కాకపోతే దాంట్లో చిన్నపిల్లలు కింద పడేసుకుంటారు కాబట్టి ఇలాగా ప్లేట్లోకి పెట్టానమాట. ఇప్పుడు ఏంటంటే ఈ పీసెస్ ఇలాగ కట్ చేసుకున్న తర్వాత దాని మీద కొంచెము ఇలాగ సాల్ట్ స్ప్రింకిల్ చేసేయండి. సాల్ట్ అలాగే మిరియాల పొడిని కూడా వేసేయండి. మిరియాల పొడి ఎప్పుడు కూడా మన ఇంట్లో రెడీగా ఉండాలి. జీలకర్ర పొడి, మిరియాల పొడి అనేవి ఆల్వేస్ ఇంట్లో ఉండాలన్నమాట. ఇలాగ రెండింటిని స్ప్రింకిల్ చేసేసి ఒక ఫోర్క్ పెట్టి పిల్లలకి ఇచ్చేసేయండి. పిల్లలు తిన్నా కూడా మంచిగా ఈజీ డైజెషన్ అవుతుంది. ఫ్రిడ్జ్లో నుంచి తెలియడం వల్ల జలుబు అయ్యే సమస్య ఉండదు. స్వీట్ లేకుండా ఉండేవి కూడా మంచిగా ఈ ఉప్పు మిరియాల పొడి కలుస్తుంది కాబట్టి ఈ ఫ్లేవర్ డిఫరెంట్గా ఉంటుందన్నమాట. పిల్లలు కూడా మంచిగా ఇష్టపడతారు, ఏదో చాట్ మసాలా తింటున్నట్టుగా ఉంటుందన్నమాట. ఇంకోటి ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టిన ఐటమ్స్ మామూలుగా ఫ్రిడ్జ్లో పెట్టొద్దు ఏవి కూడా, కానీ తప్పదు కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టిన ఐటమ్స్ మనం తినాల్సి వచ్చినప్పుడు కొద్దిగా ముందే బయట పెట్టేసుకోండి. కొంచెమన్నా కూలింగ్ తగ్గిపోయేలాగా చూసుకోండి. డైరెక్ట్ తీయడమే అలాగే తినకూడదు. ఇంకా ఎండాకాలం కాబట్టి ఎంత చల్లగా తింటే అంత బాగుంటుంది అనుకుంటారు, కానీ అస్సలు చేయకండి ఇలాంటి పొరపాట్లు. పిల్లలకైతే అసలు పెట్టకండి అలాంటివి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గ్లాస్లోకి అయితే వాటర్ తీసుకొని దాంట్లోకి ఒక కర్పూరం అయితే ఇలాగ పౌడర్ చేసి వేసాను. అలాగే కొద్దిగా డెటాల్ని కూడా యాడ్ చేసేసాను. ఇప్పుడు ఈ రెండింటితో పాటు కొంచెం కంఫర్ట్ని కూడా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవి మంచిగా కలుపుకొని తర్వాత మీ దగ్గర ఏదైనా స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్లోకి వేసుకోండి, లేదంటే ఏదైనా ప్లాస్టిక్ బాటిల్లోకి వేసుకొని దానికి హోల్స్ పెట్టేసుకోండి. ఇలాగా మంచిగా వేసేసుకొని ఒకసారి అన్నీ కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోండి, ఎందుకంటే కర్పూరం కొంచెం లేట్ అవుతుంది కరగడానికి. తర్వాత ఇలాగా పెట్టుకున్న బాటిల్ని మీరు రోజు నైట్ పడుకునే ముందు అన్నీ ఎక్కడెక్కడ సర్దేసుకుంటారు కదా, సో ఇలాగా స్టవ్ దగ్గర, కిచెన్ కౌంటర్ టాప్ పైన, సింక్లో, వాష్ బేసిన్లో, బాత్రూంలో అక్కడొకటి అక్కడొకటి మీరు ఇలాగా స్ప్రే చేసి పెట్టుకున్నారంటే ఇది మంచి స్మెల్ వస్తుంది. స్మెల్తో పాటు బల్లులు బొద్దింకలు తిరగకుండా కూడా ఉంటాయి అన్నమాట. చిన్న చిన్న బొద్దింకలు కనిపిస్తూ ఉంటాయి, జర్మన్ కాక్రోచ్లని చిన్న వస్తూ ఉన్నాయి కదా. సో అవేంటంటే కర్పూరము డెటాల్ ఘాటుకి అంత తొందరగా బయటికి రావన్నమాట. ఇక్కడ ఈ ప్లేసెస్లో కనపడవు మనకి. ఇలాగా సింక్లో కూడా వేసి పెట్టేసుకోండి. ఈ ఘాటు స్మెల్ ఉంటుంది, వీటి స్మెల్కి అయితే బల్లులు కూడా తిరగవు. ఇంకోటి కంఫర్ట్ వేసాం కదా, మంచి స్మెల్తో ఉంటుందన్నమాట. రోజు నైట్ ఇలాగా చేసుకుంటా ఉంటే ఏంటంటే కిచెన్ నీట్గా ఉంటుంది. అలాగే ఈ చిన్న చిన్న బల్లులు బొద్దింకలు తిరగకుండా కూడా ఉంటాయన్నమాట. ఇలా ఒక బాటిల్లో వేసి పెట్టుకుంటే సరిపోతుంది, మీరు చాలా రోజులు వస్తుంది. ఎందుకంటే ఇదేం పాడయ్యేది కాదు కాబట్టి ఒకసారి ఇలా కలిపి పెట్టుకోండి, రోజు యూజ్ చేసుకోవచ్చు. ఇలాగా మనము క్యారెట్లు ఏవైనా పీల్ చేయాలనుకున్నప్పుడు, అంటే పైన పొట్టు తీయాలనుకున్నప్పుడు ఇలా చేస్తూ ఉంటాం కదా పీలర్తో. అట్లా పీలర్లు ఏంటంటే ఈ మధ్యకాలంలో అన్నీ ఇలాగే వస్తున్నాయి, చాలా ఎక్కువ ఎక్కువగా పోతుందన్నమాట. దాని పొట్టుతో పాటు మనం ఒకటి రెండు అంటే ఏమో కానీ చాలా పీల్ చేయాలనుకున్నప్పుడు, ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నప్పుడు, లేదంటే ఇలా చిన్న చిన్న క్యారెట్స్ తీయాలనుకున్నప్పుడు చేతులు కూడా కోసుకుపోతూ ఉంటాయి అనమాట. పీలర్ చేస్తూ ఉన్నప్పుడు ఆ పీలర్ చేయికి తగులుకుంటూ ఉంటుంది, స్కిన్ అంతా లేసి వస్తుంది. అలా అవ్వకుండా మంచిగా చాక్తో ఇలా అన్నారంటే చాలా సింపుల్గా చాలా ఈజీగా పోతుంది. చూడండి, ఇక్కడ ఒక్కసారి పీల్ చేస్తేనే అంత పీస్ వచ్చింది, కానీ నేను మొత్తం పొట్టు తీసినా కూడా దానంత లేదు చూడండి. ఇంకోటి ఏంటంటే ఇలా గ్రేట్ చేస్తాం కదా, గ్రేట్ ఏదైనా మనం క్యారెట్ హల్వా కానీ లేదంటే క్యారెట్తో ఏదైనా చేయాలనుకున్నప్పుడు గ్రేట్ చేసేటప్పుడు మనకి చేతులంతా కోసుకుపోతూ ఉంటాయి. ఇంకొకటి సగం పీస్ అన్నా వేస్ట్ అవుతుంది అనమాట, చివరి దాకా చేయలేం కదా. అలాంటప్పుడు ఏంటంటే ఇలాగా మంచిగా ఫోర్కుకి పట్టుకొని ఇలా చేశారు అని అంటే మీరు ఎడ్జ్ వరకు అంటే ఎండింగ్ వరకు కూడా మంచిగా పీల్ చేసేసుకోవచ్చు అనమాట, గ్రేట్ చేయొచ్చు అనమాట. ఇలాగా అటు ఇటు తిప్పుకుంటూ కూడా చేసుకోవచ్చు. మీకు అన్ని రకాలుగా మొత్తం ఈ పక్క ఆ పక్క కూడా వచ్చేస్తుంది. మళ్ళీ చిన్నగా లాస్ట్లో ఒక తొడిమెలాగా మిగులుతుంది అనమాట. ఇంత బాగా చేసుకోవచ్చు, మనకి చేతులు సేఫ్గా ఉంచుకోవచ్చు, గీక్కున్నట్టుగా మన చేతులు స్కిన్ అంతా లేసినట్టుగా అవ్వకుండా ఉంటుంది. మనకి ఇక్కడ క్యారెట్ కూడా ఫుల్గా యూజ్ అవుతుంది అనమాట. ఇలాగా చేసేయండి ఈసారి ఎప్పుడైనా మీరు యూజ్ చేసేటప్పుడు. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గిన్నెనైతే తీసేసుకొని దాంట్లోకి కొద్దిగా షాంపూని అయితే యాడ్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ నేను ఒక 3/4 ఉన్న షాంపూ ప్యాకెట్ని అయితే వేసాను. దాంట్లోకి కొంచెము బేకింగ్ సోడాని వేసేయండి. ఈ రెండు వేసిన తర్వాత దాంట్లో కొంచెము నిమ్మరసం పిండేయండి. ఒక ఫుల్ స్పూన్ పైన నేను నిమ్మరసం పిండాను. నిమ్మరసం పిండగానే బేకింగ్ సోడా రియాక్షన్ స్టార్ట్ అవుతుంది అనమాట, మంచి ఫోమ్ వస్తూ ఉంటుంది. ఇలాగా వచ్చిన తర్వాత మొత్తం కూడా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఎందుకంటే షాంపూ కరగడానికి అంటే లెమన్లో కరగడానికి కొద్దిగా టైం తీసుకుంటుంది కాబట్టి ఈ మూడు కూడా బాగా కలిసేలాగా బాగా కలిపేసుకోండి. చూడండి, మంచి క్రీమ్ క్రీమ్ వస్తుందన్నమాట. అంటే మనకి ఫోమ్ ఉంటుంది కదా, అలా వస్తుంది చూడండి. ఇలా వచ్చింది అయితే చాలా సూపర్గా పనిచేస్తుంది, ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మా కాళ్ళకి మామూలుగా మనం ఎండలో బయటకు తిరిగినప్పుడు చెప్పులు అచ్చులు పడుతూ ఉంటాయి, చేతికి కూడా గాజులు ఉంటే గాజులు అచ్చులు, వాచ్ పెట్టుకుంటే వాచ్ అచ్చు, లేదంటే డ్రెస్సులకి సగం 3/4 హ్యాండ్స్ ఉంటే కనుక అక్కడ వరకు బ్లాక్ అవ్వడం అదంతా జరుగుతూ ఉంటాయి. ఈ ఎండాకాలం పోయేదాకా ఇదే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటాం బయట తిరిగే వాళ్ళకి. అయితే ఇలాగా చేసి మీరు వీక్లీ వన్స్ అన్నా కూడా ఇలాగ ట్రై చేస్తూ ఉండండి. ఎందుకంటే మా కంటిన్యూగా పడడం వల్ల అవి ఇంకా గలీజ్గా కనిపిస్తాయి అనమాట. మిగతా కాలంతా నల్లగా చెప్పు ఉండే ప్లేస్లో తెల్లగా అట్లా కనిపిస్తాయి, అచ్చుల్లాగా కనిపిస్తాయి. ఇక్కడ నేను పూసి ఒక 5 మినిట్స్ అలాగే వదిలేసాను అనమాట. తర్వాత చూడండి స్కిన్ పైన మొత్తం కూడా ఇలాగ అయిందనమాట. ఇప్పుడు ఏదైనా టూత్ బ్రష్ కానీ లేదంటే స్క్రబ్బర్ ఉంటుంది కదా, అదైనా కూడా తీసుకొని మంచిగా ఒకసారి ఇలాగా మొత్తం కూడా స్కిన్ పైన చేయాలి. మరి హార్డ్గా చేయకండి, స్కిన్ కొంచెం రఫ్ అవుతుంది అనమాట. మంచిగా నీట్గా ఇలాగా చేసుకున్నారని అంటే ఇక్కడ పట్టీలు మెట్టలు ఇవన్నీ కూడా బాగా క్లీన్ అయిపోతాయి. కాళ్ళకి బ్యాక్ సైడ్ మడమల మీద ఉండే పగుళ్ళు ఇవన్నీ కూడా మంచిగా నీట్గా అయిపోతాయి అనమాట. దగ్గర దగ్గరగా చేసుకుంటున్నారని అంటే మీకు ఆ ట్యాన్ ఎఫెక్ట్ ఎక్కువగా ఉండదనమాట. అంత బాగా బాగా కనపడకుండా ఉంటుంది, కాళ్ళు నీట్గా క్లీన్ అయిపోతాయి.
ఇలాగ మురికంతా కూడా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలాగా మొత్తం కూడా స్ప్రెడ్ చేస్తున్నట్టుగా అది ఆరిపోకుండా డ్రైగా అవ్వకముందే మంచిగా నీట్గా ఇలాగ కడిగేసేసింది. మొత్తం ఇలా చేసిన తర్వాత నేను వాటర్ వాష్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా షాంపూ వేస్ట్ చేసుకుంటే ఏంటంటే ఎక్కువ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. నాకు చూడండి కాలు అయితే మంచిగా తెల్లగా వచ్చేసింది. అచ్చు అయితే ఉంది కానీ అంటే ఒకటేసారికి మొత్తం తీసేసినట్టుగా పోదు, కాకపోతే కాలు అనేది చాలా నీట్గా తెల్లగా కనిపిస్తూ ఉంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, మంచిగా తెల్లగా అయిపోయాయి కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగ కట్టెల బ్యాగులు అయితే వాడగా వాడగా కొద్దిగా చినిగిపోవడము ఇలాగా అవ్వడము జరుగుతూ ఉంటుంది. ఇలాంటి బ్యాగులు ఏంటంటే చాలా తొందరగా డ్యామేజ్ అవుతూ ఉంటాయి. సో ఇంకా ఇలా బ్యాగ్ అంతా బాగానే ఉంది కానీ ఒకడ హోల్ పడిపోయింది, చినిగిపోయేలాగా ఉంది, ఇంకా వేరే వాటికి పనికిరాదు అనుకున్నప్పుడు ఇలా చేసుకోండి. ఇలా మూడు వైపులా జాయింట్తోనే ఉండిచ్చేసి ఆ చినిగిపోయిన ఒక వైపు కట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇలా చేసింది మనకి మల్టీపర్పస్ ఆర్గనైజర్గా పనిచేస్తుంది. ఇక్కడ చూడండి ఇలాగా ఉంటుందన్నమాట బ్యాగ్. ఇప్పుడు ఏంటంటే కట్టెల బ్యాగులు మనము కొన్ని ఎక్కువగానే పెట్టుకుంటాం కదా, బియ్యం బ్యాగులు, కట్టెల బ్యాగులు మనం మార్కెట్కి వెళ్ళాల్సి వచ్చినప్పుడు అవసరం వస్తాయని పెట్టుకుంటూ ఉంటాం కదా. అవి ఎక్కడ పడితే అక్కడ పెట్టడము, మళ్ళీ వాటిలలో బల్లులు బొద్దింకలు దూరడము, బూజు పట్టడం ఇలాంటివి జరగకుండా ఇలాగ మంచిగా ఎక్కడైనా హ్యాంగ్ చేసుకుని దాంట్లో పెట్టుకున్నామంటే ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు, వెతుక్కునే పని ఉండదు, అన్నీ కూడా నీట్గా ఉంటాయన్నమాట. ఇంకోటి ఏంటంటే మెయిన్గా చున్నీలు ఉంటాయి కదా, చున్నీలు స్కార్ఫ్లు మనకి చాలా రకాలుగా ఉంటాయి, డ్రెస్ మ్యాచింగ్ ఒకటి ఉంటాయి కాబట్టి ఎక్కువగా ఉంటాయి. ఇవన్నీ మనము ఎంత నీట్గా ఫోల్డ్ చేసి పెట్టుకున్నా కూడా గజిబిజిగా అయిపోతూ ఉంటాయి. ఎందుకంటే ఒక చున్నీ తీయడానికి వచ్చినప్పుడు చున్నీల క్లాత్ అనేది మరీ పతలా ఉంటుంది కాబట్టి అన్నీ కలిసిపోయినట్టుగా అయితే అనమాట. నేనైతే చున్నీలని ఏ చున్నీ కా చున్నీ మడత పెట్టను, ఫోల్డ్ చేయను, ఇలాగ ముడేస్తానమాట. తీసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది తీసుకోవడానికి. ఇలా ముడేసుకోవడం వల్ల మనకి ఈజీగా లాగినట్టన్నా కూడా ఇంకొకటి బయటికి రాకుండా దానికి అదే ఉంటుందన్నమాట. అన్ని చున్నీల్ని కూడా నేను ఇలాగే పెట్టుకుంటానన్నమాట. అన్ని చున్నీలు ఒకటే దగ్గర ఇలా ముడేసుకొని పెట్టేస్తాను. ఇలా కట్టెల బ్యాగ్లో పెట్టుకుంటే ఓ 40 చున్నీలైనా చాలా ఈజీగా పడిపోతాయి. ఇలా ఒకవైపు ఓపెన్ ఉంటుంది కాబట్టి మనం ముడేస్తాం కదా, ముడేసిన వైపుకి ఇట్లా పెట్టామంటే మనకి ఈజీగా కనపడతా ఉంటుంది, దాంట్లో నుంచి బయటికి లాక్కోవచ్చు అన్నమాట. ఎన్ని చున్నీలైనా ఇలా పెట్టుకోవచ్చు. అదే బయట హ్యాంగ్ చేసుకున్నాము అని అంటే దుమ్మంతా పడతా ఉంటుంది, అన్ని చున్నీలు బయట డస్ట్ పడతా ఉంటాయి. ఇలా పెట్టుకున్నాము అని అంటే తీసుకోవడం ఈజీ, పెట్టుకోవడం ఈజీ, చూడ్డానికి కూడా గజిబిజి గందరగోళం లేకుండా ఇంట్లో అంతా లేకుండా ఉంటాయన్నమాట. నీట్గా ఉండిపోతాయి. ఒక హ్యాంగింగ్కి తగిలించుకున్న కబోర్డ్లో బీరువాలో పెట్టుకున్నా కూడా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది బనియన్కి వచ్చిన కవర్ అనమాట. అయితే దీనికి జిప్ లాక్ కవర్ ఇచ్చాడు, అంటే జిప్ ఇచ్చాడు. ఇక్కడ చూడండి, ఇలాగా ప్రెస్ చేస్తే మనకి లాక్ అయిపోతుంది. అయితే ఇది చూడడానికి బాగుంది కదా అనేసి నాకు ఒక ఐడియా వచ్చేసింది. ఇలాగా మనము కూరగాయలకు వచ్చే కవర్లు ఎత్తి పెట్టుకుంటాం కదా, మళ్ళీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునే దానికోసమని. అవన్నీ ఇలాగ పెడితే గలీజ్ అయిపోతూ ఉంటాయి. ఈ కవర్లు ఇలాంటి డస్ట్ మెష్ అంతా ఇదంతా ఉన్నప్పుడు ఏంటంటే ఆ బొద్దింకలన్నీ పిల్లలన్నీ దాంట్లోకి పోతూ ఉంటాయి అన్నమాట.
అలా కాకుండా ఇంకా స్పేస్ అంతా తీసుకుంటుంది, కవర్లే మొత్తం ఒక సెల్ఫ్ నిండిపోతాయి, పెడితే దుమ్ము పడుతూ ఉంటాయి, బూజు వస్తూ ఉంటుంది అవి ఉన్న చోట. అలా అవ్వకుండా ఇలాగ మంచిగా కవర్లో పెట్టి పెట్టుకున్నామంటే మనకు కావాలన్నప్పుడు తీసుకోవచ్చు, లేదన్నప్పుడు ఇలాగా దీంట్లోనే ఉండిపోతాయి. ఇది ఎక్కడైనా గోడలో ఒక కార్నర్లో మనం ఇలా గోడకి ఆనించి నిలబెట్టినా కూడా మనకి స్పేస్ అంతా కూడా మిగిలిపోద్ది అనమాట, షెల్ఫ్ అంతా ఖాళీ అయిపోతుంది అనమాట. స్పేస్ సేవింగ్ ఐడియా అని చెప్పొచ్చు, నీట్గా మెయింటైన్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ స్టవ్ మీద మనము అన్నము అయిపోయిన తర్వాత దించేస్తాం కదా, ఆ స్టవ్ ఆపేసే కన్నా ముందే అన్నం అయిపోయిన తర్వాత ఒక చిన్న స్పూన్లోకి కొద్దిగా అన్నం అయితే తీసుకోండి. ఇక్కడ నేను అన్నం గరిటె ఉంటే దాంట్లోనే చూపిస్తా ఉన్నాను. ఒక చిన్న స్పూన్లో కొద్దిగా అన్నంని తీసుకొని దాంట్లో ఒక 4 చుక్కలు నెయ్యిని వేసేసి ఇలాగా మీరు మా స్టవ్ ఆపకముందే ఆ మంట ఉంటుంది కదా, ఆ ఫ్లేమ్ మీద దీనిని అయితే పెట్టేసి సమర్పయామి అని అనుకొని తర్వాత స్టవ్ ఆపేసేయండి. ఎందుకంటే ఆ అగ్నికి మనం సమర్పించినట్టు అనమాట. ఇలాగ చేస్తే మన ఇంట్లో అందరికీ కూడా ఆయురారోగ్యాలు ఉంటాయని చాలామంది పెద్దవాళ్ళు చెప్తా ఉన్నారు. కాబట్టి ఇలాగా అన్నము నెయ్యిని సమర్పించండి అగ్నికి. అగ్నిదేవుడు ఆశీస్సులతో ఇంట్లో అందరూ కూడా ఈ అన్నం తిన్న వాళ్ళందరూ ఆయురారోగ్యాలతో ఉంటారని నమ్ముతారు. సో మీకు నమ్మాలి అనిపిస్తే చెయ్యండి, ఎవరైనా చేసే వాళ్ళు ఉంటే తెలుస్తుంది, తెలియని వాళ్ళ కోసం అని చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే మనము స్టవ్ మీద వండిన తర్వాత కొన్ని ఐటమ్స్ అలాగే పెట్టి పెడతాము, స్టవ్ మీద ఉంటే నీట్గా ఉంటాయిలే అనేసి పెట్టుకుంటాము. కానీ ఇలాగా ఆఫ్ చేసిన స్టవ్ మీద గిన్నెలు ఉంచకూడదంట. అంటే గిన్నెలు అనేవి పక్కకు తీసి పెట్టుకోవాలి. మనం వంట అయిపోతానే ఆ గిన్నెల్ని పక్కన దింపేసి పెట్టుకోవాలి. కానీ అదే స్టవ్ మీద ఇంకా రకరకాల గిన్నెలు కూడా పెట్టేస్తా ఉంటాం, అలా పెట్టకూడదంట.
అయితే ఒక స్పూను అలోవెరా జెల్ వేశాను. తర్వాత విటమిన్ ఈ క్యాప్సూల్స్ని ఒక 2 క్యాప్సూల్స్ వేస్తా ఉన్నాను అనమాట. ఇది వేస్తే మనకి ఏంటంటే స్కిన్ చాలా గ్లోయింగ్గా కనిపిస్తుంది. ఒకవేళ మీకు విటమిన్ ఈ పడదు స్కిన్కి అనుకునే వాళ్ళైతే స్కిప్ చేసేసి గ్లిజరిన్ వేసుకోండి ఆ ప్లేస్లో. తర్వాత కొంచెం ఒక స్పూను రోజ్ వాటర్ వేశాను. ఈ మూడింటిని బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇది ఎంత బాగా మిక్స్ చేస్తే ఒక ఫోమ్ లాగా వస్తుంది అనమాట. ఇది రోజు మీరు నైట్ పడుకునే ముందు ఫేస్ వాష్ చేసుకొని జస్ట్ కొంచెం తీసుకొని ఫేస్కి అప్లై చేసేసుకొని పడుకోండి. మీ ఫేస్ అయితే మంచిగా న్యాచురల్గా గ్లో అవుతుంది. నైట్ క్రీమ్ అంటారు కదా, సో ఇది ఈ సీజన్లో మనకి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఫేస్ కనే కాదు, మీరు చేతులకి ఇలాగ అప్లై చేసుకున్నా కూడా మీ స్కిన్ చాలా మంచిగా హైడ్రేట్గా ఉండడానికి యూజ్ అవుతుంది అనమాట. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఫేస్ పైన బాగా బ్లాక్ హెడ్స్ లాంటివి ఉండేవాళ్ళు కానీ స్కిన్ పైన మచ్చలు ఉండేవాళ్ళు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి.
అలాగా ఒక గిన్నెనైతే తీసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని కొద్దిగా వాటర్ అయితే వేసుకోండి అనమాట. మరీ ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. దాంట్లోకి కొంచెం టీ పొడిని, కొన్ని మెంతుల్ని వేసేసుకొని బాగా మరిగించుకోవాలన్నమాట. ఇవి బాగా ఉడికినట్టుగా అవ్వాలి. ఇది నైట్ మీరు పడుకునే ముందు ఇలా బాగా మరిగించేసుకొని పక్కన పెట్టేసుకోండి. మార్నింగ్ మీరు దీనిని వడకట్టేసుకోండి గిన్నెలోకి. ఒకవేళ అప్పటికప్పుడు చేసుకోవాలనుకున్నా కూడా కొద్దిగా ఎక్కువసేపు మరిగించుకొని వడకట్టేసుకొని మీరు రెగ్యులర్గా యూజ్ చేసుకునే షాంపూని అయితే కలుపుకొని హెడ్ బాత్ చేసేయండి. ఇలా వీక్లీ 2 టైమ్స్ అన్నా చేసేయండి, మీకైతే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. హెయిర్ లాస్ అవుతుందని ఎక్కువగా ఇబ్బంది పడుతుండే వాళ్ళు, జుట్టు చాలా సన్నగా ఉండే వాళ్ళు ఉంటారు. అలాగే ఈ టైంలో చుండ్రు బాగా డెవలప్ అయిపోతూ ఉంటుంది అనమాట. అలాంటి వాళ్ళకి ఇది చాలా పర్ఫెక్ట్గా
పనిచేస్తుంది. ట్రై చేసి చూడండి.
మనము ఏవైనా గాజులు ముందు తెచ్చిపెట్టుకునేవి సరిగా పట్టకపోవడమో, లేదంటే నేనైతే కనుక డైలీ వేసుకునే బ్యాంగిల్స్ చాలా చిన్న సైజు తెచ్చుకుంటాను, ఎందుకంటే పెద్దగా ఉంటే పగిలిపోతాయని. సో ఇలా చిన్నగా ఉండేవి వేసుకునేటప్పుడు తీసుకునేటప్పుడు చాలా ప్రాబ్లం అవుతూ ఉంటుంది అనమాట. ఖచ్చితంగా ఒకటి రెండన్నా పగిలిపోతూ ఉంటాయి. అదే మ్యాచింగ్ బ్యాంగిల్స్ పగిలిపోయాయంటే మ్యాచింగ్ అంతా మిస్ అవుతుంది కదా. సో అలా అవ్వకుండా ఈజీగా ఎక్కించుకునే ప్రాసెస్ అనమాట. ఇలాగ ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని ఈజీగా ఎక్కించుకోవచ్చు, ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. మనం చేత్తో తీస్తే చాలా టైట్గా ఉంటాయి, ఖచ్చితంగా పగులుతాయి. అలా అవ్వవు. ఇది ఇలాగ కవర్తో తొడిగిచ్చేసుకొని మనం వేసుకున్నామనంటే చాలా సింపుల్గా ఈజీగా ఎక్కుతాయి, తీసేసుకోవచ్చు. మరి వీడియో నచ్చిందా? ఇలాంటి టిప్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, చెక్ చేయండి. Thank you.